నమస్తే, welcome to ZB9 news. పరమశివుడి అనుగ్రహంతో రామగుండం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రామగుండంకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు పరమేశ్వరుడి ఆశీస్సులుండాలని శివుడి ప్రత్యేక పూజ నిర్వహించినట్టు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని జనగామ శ్రీ త్రిలింగేశ్వర రాజరాజేశ్వర స్వామి ఆలయంతో పాటు గోదావరిఖని కోదండ రామాలయంలోని శివాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు.
నమః. ఓం సూర్యస్వరశ్మిభిः తదంగాశుద్ధోదక స్నానం సమర్పయామి నమః. ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జేర్దాద్రామహేరణాయ చక్షుషేజో పశ్యపతమోర్జః భాజే దేహనः వయుదీరుపమాతరः తస్మారంగమామభోజ సక్షయాయ జన్మద ఆపో జనేదాజనः దధిస్నానానంతరం మధుస్నానం సమర్పయామి. మధువాతారుదాయతే
పళ్ళరసం ఉంటుంది మనం.
విష్ణోరసస్య వాజనः సురభినో మగారుణాయం సదాశతోదంగత్రిలింగరాజరాజేశ్వర స్వామినే నమః. దధి స్నానం సమర్పయామి. దధి స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి నమః. ద్రవిణం చ మే దాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాతం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే లయశ్చ మే వ్రతం చ మే వ్రతం చ మే క్ష్మం చ మే
లక్ష్మీ దీర్ఘాయుత్వం
చ మే భయం చ మే సుఖం చ మే
శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ. ఓం భూర్భువస్సుః దక్షిణదిగ్భాగే కర్ణస్థానే రుద్రాయ నమః. ఓం భూర్భువస్సుః ఓం భం నమః శంభవే నమః యవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివరాయ అసునం యజమానాం చ సేన సేదాంత సరస్యాన్వేషి అన్యమస్మదిచాదిత్యానమో దేనే దుర్భ్యమస్ నమః శంభవే నమః యవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివరాయ ఓం నమో భగవతే రుద్రాయ. ఓం భూర్భువస్సుః నిర్దిగ్భాగే నిర్స్థానే రుద్రాయ నమః. ఓం ముఖస్థాన నమః. ఓం భూర్భువస్సుః ఓం నమః శంభవే నమః యవే నమః. క్షీరస్నానంతరం శుద్ధోదకేన స్నపయామి. విష్ణోరశ్వస్య వాజినः సురభినో ముఖాకరత ప్రణాయోగం చిదార్జితోం జమన్మహాగణాధిపతితాం జన్మ దధ్నా స్నపయామి. దధి స్నానానం.
చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం రాజగృహే రాజముఖే రాజద్వారే సర్వతా
సుమనస్యమానౌ సుమనస్యమానమితి సుమనస్యమానౌ దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం.
దంపతులకు ఆ కాశీ విశ్వేశ్వరుడు రాజగృహే రాజముఖే రాజద్వారే అని ఆ విశ్వేశ్వరుడు ప్రసాదించాలని కోరుకుంటాం. ఇంకో 15 సంవత్సరాలు పాటు ఇది కాకుండా ఆ యొక్క శాసన సర్వ సేవయే మాధవ సేవ. ఒకరు మానవ సేవ అంటే ఒకరు మాధవ సేవ అనుకుంటూ ఇద్దరు కూడా రెండు సేవలు చేసుకుంటూ ఆశీర్వచనము.
పరం పదం తాం రాజాధిరాజాయ ప్రసన్యదాయినే నమో వయం వై పాహి యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి మాం యజ్ఞ నియమిత్యాహ యజ్ఞాయ యజమానాయ ఆత్మనే ఏవ పౌత్ర అస్మాత్ అస్మాత్ ఆకాశం ఉన్నత పదవి సిద్ధిస్తు దీర్ఘ సుమంగళి.
అయ్యగారు మిమ్మల్ని దీవించింది కదా 3-4 ఇయర్స్ బ్యాక్.
అట్లా ఎట్లా అంటే పట్టు చీర మనదే.
విషత్యతేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి దీర్ఘ సుమంగళీ భవ దినదినాభివృద్ధిరస్తు ఆరోగ్య సిద్ధిరస్తు చిరంజీవి సుఖీ భవ సకల విద్యా ప్రాప్తిరస్తు ఉన్నత స్థితి.